Hi friends, good morning. అసలు ఈ వీడియో ముందే పెడదాం అనుకున్నానండి, మర్చిపోయాను. వైష్ణోమాత వెళ్ళేటప్పుడు ఒక ముసలావిడ 85 ఇయర్స్ అబోనే ఉంటుంది. చూడండి ఏ విధంగా నడుచుకుంటూ వస్తుందో, కింది నుండి నడుచుకుంటూ వస్తుందండి ఆవిడ. మేము ఎక్కడెక్కడ ఆగామో అక్కడ వరకు మెల్లమెల్లగా రీచ్ అయింది. అంటే మేము వెళ్ళేటప్పటికి ఆమె కనిపించింది అన్నమాట. ఫస్ట్ టైము చూసాము, మాట్లాడాను ఆవిడతోటి. అలాగే ఒక అబ్బాయి కూడా వచ్చి మాట్లాడాడు. ఏమైనా డబ్బులు కావాలా అమ్మా అని అడిగాడు. వద్దని చెప్తుంది ఆవిడ. నిన్ను గుర్రము ఆ డోలీ ఎక్కిస్తాను, దాంట్లో వెళ్ళమ్మా అని చెప్తుంటే కూడా ఆవిడ వద్దండి, నేను వెళ్తాను, నై బాబయ్య నై బేటా హమ్ చలే జాతే, పైదలి జానా హై, మన్నత్ హై, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తాను అని చెప్తుందన్నమాట. అతను ఒక 100 రూపీస్ ఇస్తే తీసుకుంది. చాలా సంతోషంగా అబ్బాయికి ఆశీర్వాదం పెట్టింది. అంటే ఒక కోరిక కోరుకుంటే చూడండి, మనకి నడవడానికి రావట్లేదు అంత పైకి, 16-14 కిలోమీటర్ల పైకి. చూడండి, అమ్మ మాతాక బులావా ఆనా అంటారు కదా, ఆవిడ ప్రతి సంవత్సరం వస్తుందంట అండి. అలా కట్ట పట్టుకొని పైకి ఎక్కేసింది ఆవిడ. ఎందుకంటే మేము రిటర్న్లో వచ్చేటప్పుడు బ్యాటరీ కార్లో వస్తున్నప్పుడు నాకు మళ్ళీ ఆవిడ తటస్థపడింది. చూడండి అమ్మవారి శక్తి. అలా భగవంతుడి ఆజ్ఞ ఉంటే మనము దేవుడి దర్శనానికి వెళ్ళొచ్చు అన్నదానికి ఉదాహరణ. Bye friends.